రైల్వే కోడూరు నియోజకవర్గం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా బాధిత కుటుంబాలకు 1,38,650 రూపాయల ఆర్థిక సహాయం మంజూరు. బాధితుల నివాసానికి వెళ్లి పంపిణీ చేసిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్, ముక్కా వరలక్ష్మి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేద ప్రజల ఆరోగ్య సంక్షేమాన్ని ప్రధాన లక్ష్యంగా తీసుకుని ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న అనేక కుటుంబాలకు ఆర్థికంగా అండగా నిలుస్తోంది. ఈ క్రమంలో పెనగలూరు మండలంకు చెందిన 3 కుటుంబాలకు కలిపి 1,38,650 ఆర్థిక సహాయం మంజూరు చేయబడింది. లబ్ధిదారుల వివరాలు: నందలూరు రవీంద్రారెడ్డి 70,000, పెనగలూరు మండలం ముద్రపల్లి గ్రామం, కొరుముట్ల స్వాతి 23,350, పెనగలూరు మండలం అనంతపల్లి పంచాయతీ ఎవపల్లి గ్రామం, నాగస్వరం పార్థు నరసింహ పిల్లవాడు కేరాఫ్ నాగస్వరం పార్వతి 45,300 రూపాయలు, పెనగలూరు మండలం సింగారెడ్డిపల్లి పంచాయతీ కంబాలకుంట గ్రామం. ఈ చెక్కులను ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మరియు టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి గారి సతీమణి ముక్కా వరలక్ష్మి బాధిత కుటుంబాలకు స్వయంగా పరామర్శించి అందజేశారు. సందర్భంగా అరవ శ్రీధర్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతి పేద కుటుంబానికి ఆరోగ్య పరిరక్షణను అందించేందుకు కట్టుబడి ఉంది. ముఖ్యమంత్రి సహాయనిధి పథకం నిజంగా ప్రజల జీవితాల్లో ఎంతో మార్పు తీసుకొచ్చింది. ఒక్కొక్కరి ముఖంలో ఆశలు వెలుగును చూసినప్పుడు ప్రభుత్వ యంత్రాంగంపై గర్వించదగిన గౌరవం కలుగుతోందని పేర్కొన్నారు. ముక్కా వరలక్ష్మి మాట్లాడుతూ ప్రతి కుటుంబానికి సంక్షేమం అందించడం ప్రభుత్వ ధ్యేయం. ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా వచ్చిన ఈ సహాయం బాధితుల జీవితాల్లో ఆశకు నాంది పలుకుతోంది. బాధితుల ఆరోగ్యాభివృద్ధికి ఈ సహాయం ఉపయోగపడుతుందని ఆకాంక్షిస్తున్నాను. ప్రతి పేదవాడికి వెంటే ప్రభుత్వం నిలుస్తోందని నమ్మకాన్ని ఈ సహాయంతో ప్రజలు పొందుతున్నారని పేర్కొన్నారు. కార్యక్రమంలో కూటమి నేతలు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.